మన శరీరంలో బాడీ పార్ట్స్ అంటే బ్రెయిన్, కళ్ళు, హార్ట్ రియల్గా ఎలా ఉంటుంది మీరు ఎప్పుడైనా చూసారా?
ఈ మ్యూజియానికి మేము ఫ్రీగా వెళ్ళొచ్చామండి.
అసలు ఆ ఎక్స్పీరియన్స్ అయితే నాకు భలే అనిపించింది. పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. పిల్లలే కాదండి బాబు, పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు, అంత అద్భుతంగా ఉంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి. ఈ రోజు చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో ఎండ్ వరకు మిస్ అవ్వద్దు. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు భలే ఎంజాయ్ చేసాం. గేమ్స్ అంటే ఒకసారిగా చిన్నపిల్లలు అయిపోయామా అన్న ఫీలింగ్ వచ్చింది. ఈ మ్యూజియం షార్జాలో ఉందండి. జనరల్గా అయితే దీని ఎంట్రీ టెన్ డిరమ్స్, బట్ మేము మ్యూజియం డే రోజు వెళ్ళాము, అప్పుడు ఫ్రీ అంటే ఇక్కడ. ఈ మ్యూజియం టైమింగ్స్ వచ్చి మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ ఎయిట్ వరకు ఉంటుందండి. ఫ్రైడే అయితే ఫోర్ పిఎం నుంచి ఎయిట్ పిఎం వరకునే ఉంటుంది. దీని టైమింగ్స్ ఇంకా ఎప్పుడెప్పుడు హాలిడే ఇవన్నీ నేను స్క్రీన్ మీద వేస్తాను చూడండి.
ఎండి
ఎంట్రన్స్ లో ఒక కోట్ రాసింది చూసారా, టుడేస్ చిల్డ్రన్ టుమారో సైంటిస్ట్ అని. భలే ఉంది అసలు, నాకైతే నచ్చింది. అదైతే కరెక్టే కదండి, ఎందుకంటే ఇప్పుడు పిల్లలందరూ కొత్తగా ఏదో తెలుసుకోవాలి, కొత్తగా ఏదో నేర్చుకోవాలి చెప్పిన దానికన్నా అనేటట్టే ఉన్నారు అందరు కిడ్స్ కూడా. అసలు కొంచెం ఫాస్ట్ జనరేషన్ లాగా అనిపిస్తుంది మనతో కంపేర్ చేసుకుంటే. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నాకైతే నిజంగానే ఈ జనరేషన్ చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ గా ఉన్నారు అనిపిస్తుంది. అంటే మా టైంలో ఎంత ఇన్నోవేషన్ మనకి ఎన్ని తెలియదు కదండి.
నైన్
నైంటీస్ కిడ్స్ ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుతారో వాళ్ళకి ఒక ఐడియా ఉండే ఉంటది.
అయితే
అందరికీ అలా ఉండకపోవచ్చండి. యాక్చువల్గా మాకు ఎలా అంటే అండి, మేము మూడో తరగతిలో ఉన్నప్పుడు, అదే మూడో క్లాస్లో ఉన్నప్పుడు మాకు ఇంగ్లీష్ ఏబిసిడీలు అప్పుడు నేర్పించేవాళ్ళు. తర్వాత ఎగ్జామ్స్ అంటే తెలియదు, ఒక పలక పట్టుకెళ్ళడం వచ్చేయడం అంతే. ఏదన్నా ఇప్పుడు ఫోర్త్ గ్రేడ్కి వచ్చిన తర్వాత ఎగ్జామ్ అనుకో బోర్డు మీద రాసేసేవారు, చూసి రాసేయడమే.
సిక్స్త్
సిక్స్త్ క్లాస్ హై స్కూల్కి వెళ్ళిన తర్వాత మాకు ఎగ్జామ్స్ అంటే ఓహో ఎగ్జామ్స్ అంటే ఇలాగుంటాయని అప్పుడు తెలిసిందండి. అంత బ్యాక్వర్డ్ అనమాట. అంటే పెద్దగా ఏమి వెళ్ళామా స్కూల్కి వచ్చామా అంతే. ఇప్పుడు కిడ్స్ కేజీ వన్ నుంచి ఎన్నెన్ని బుక్స్ ఉంటున్నాయి, వీళ్ళకి ఫోనిక్స్ అంటే ఇంగ్లీష్ ఏకంగా చదివేయడమే అప్పుడే. మాకు అసలు ఇంగ్లీష్ ఏబిసిడీలు థర్డ్ క్లాస్ అంటే ఇంకా అసలు ఎంత ఘోరంగా ఉండేదో. ఇప్పుడు నేను అన్నీ తలుచుకుని అదే నవ్వుకుంటాను. మా వాడే ఇప్పుడు పిల్లలు, మా వాడే కాదు ఇప్పుడు పిల్లలు అందరూ కూడా చాలా ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉన్నారు. మనకంతా తెలీదు, ఇంట్లో పెద్దవాళ్ళు కూడా చదువుకునే వాళ్ళు కాదు, వాళ్ళకి తెలీదు చెప్పాలి చదివించాలి అని. ఇప్పుడు అందరూ ఎడ్యుకేటెడ్, పిల్లల్ని చదివించడంతో జనరేషన్ కూడా ఫాస్ట్గా ఉందేమో నా ఒపీనియన్. అంటే ఈ జనరేషన్ కిడ్స్ అంటే అవుట్ ఆఫ్ కంట్రీలోనే కాదండి, ఇండియాలో ఉన్న మొత్తం కిడ్స్ అంతా చాలా ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉన్నారు. తర్వాత వీళ్ళకి ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా చేంజ్ అయింది. కేజీ వన్ నుంచే వీళ్ళకి స్కూల్ ట్రిప్స్ అని ఇవన్నీ చూపిస్తున్నారు. మాకైతే మీరు నమ్మరు, టెన్త్ క్లాస్ వరకు నేను గవర్నమెంట్ స్కూల్లో చదివాను కదా, ఇలాంటి ట్రిప్స్ ఏమీ తెలియదండి మాకు. ఎప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళలేదు.
మాకు అప్పుడు
గవర్నమెంట్ స్కూల్లో ఫీజు ఎంత ఉండేదో తెలుసండి, సంవత్సరానికి అరవై రూపాయలు ఉండేది. మళ్ళీ టెక్స్ట్ బుక్స్ అన్ని ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. దుబాయ్, షార్జా, అబుదాబిలో ఉన్న వాళ్ళకైతే ఈ మ్యూజియంకి వెళ్ళే విజిట్ చేసే అవకాశం ఉంటుందండి. బట్ ఇండియాలో ఉండి చాలా మంది చూడలేని వాళ్ళకి నా వీడియో త్రూ క్లియర్గా కళ్ళకు కట్టినట్టు చూపించాలని ఇంటెన్షన్తో ఈ వీడియో చేస్తున్నాను. ఎండ్ వరకు మిస్ అవద్దు. మీ పిల్లలకు మాత్రం డెఫినెట్గా చూపించండి.
ఇక్కడ
మీరు చూస్తుంది రియల్ హ్యూమన్ హార్ట్ అండి. ఆ పక్కన బాటిల్స్తో ఉంది కదా, అదంతా బ్లడ్ అనమాట.
మన
చిన్నప్పుడు సైన్స్ క్లాస్లో వస్తుంది కదండి, ఎవరు గుండె వాళ్ళు గుప్పెడంత ఉంటుందని చెప్పి, అవునా కాదని చెప్పి టెస్ట్ చేసాం. అయితే అది మంద కాదు కాబట్టి మన గుప్పెడంత ఎందుకు ఉంటుంది, అది ఎవరిదో. ఇంకా రియల్ గా అస్థి పంజర స్కెలిటన్ అంటారు కదండి, అది ఎలా ఉంటుందో కూడా అక్కడ పెట్టారు. తర్వాత మనకి ఎక్స్రే చేస్తారు కదా, ఎక్స్రే చేతులు పెడితే కింద నుంచి అసలు ఎలా షో చేస్తుంది అవి కూడా ఉన్నాయండి. అసలు చాలానే తీసాను. వీడియో అయితే చాలా పెద్దగా వచ్చింది, కాకపోతే అంత లెందీ అయిపోద్దని చెప్పి అన్ని మినిమం పై పైన అలా చూపించాను అంతే. మొత్తం టోటల్గా చూపించాలంటే వీడియో ట్వంటీ మినిట్స్ పైనే ఉందన్నమాట. నేను దాన్ని షార్ట్ అండ్ సింపుల్గా ఎయిట్ మినిట్స్ తీసుకొచ్చాను. ఇది మన చెయ్యి ఎక్స్రే అనమాట. అక్కడ చెయ్యి పెడితే x ray ఎలా తీస్తున్నారు ఏంటనేది కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఉంది.
One thirty two. Yeah.
ఇది పిల్లల హైట్ చెక్ చేసుకోవడానికి అక్కడ మిర్రర్లా పెట్టి పక్కన ఏబిసిడీలు రాశారండి. ఇక్కడ నేను ఒక వీల్ చేస్తున్నాను కదండి, కింద ఎలా అంటే మనకి ఎక్సర్సైజ్ చేసేది నిలబడేది ఉంటుంది కదండి, అంటే ఇలా నిల పట్టుకొని చుట్టూ తిరుగుతారు, అంటే నడుము ఎక్సర్సైజ్కి దేనికో చేస్తారనమాట. దాని మీద నిలబడి ఈ వీల్ని పట్టుకుంటే, ఇప్పుడు మనం వీల్ని పట్టుకుంటే ఎలాగా మనం రైట్ తిరిగితే రైట్ తిరగాలి, కానీ ఈ వీల్ని పట్టుకున్నప్పుడు ఎలా అంటే రైట్ తిరిగితే లెఫ్ట్కి వెళ్తాం మనం.
Mercury.
అలా చాలా బాగుంది.
Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune, the dwarf planet.
ఇక్కడ ఒక సైక్లింగ్ చేసేది ఉందండి. అది ఎలా అంటే మన ఎనర్జీని చెక్ చేసుకోవడం అనమాట. అది ఎంతవరకు పైకి వెళ్తుందో చూసుకోవడం. ఇది సైక్లింగ్ ఇంకొకటి ఉంది కదా, ఆ సైక్లింగ్ చేస్తూ ఉంటే లైట్ ఆన్ అవుతుంది. ఇది మన ఐస్కి టెస్ట్ అండి. ఎలా అంటే అక్కడ ఉన్న కలర్స్ నేమ్స్ చదవకూడదు, కలర్ ఏంటో చదవాలన్నమాట. అది భలే ఉంది, మావాడు చేసాడు.
Yellow.
<laughs>
It's so hard.
Challenge.
ఇది ఒక రూమ్లోకి తీసుకెళ్ళి ఎక్స్పెరిమెంట్ చేయించారని చెప్పాను కదండి. చాలా సేపు అంటే కిడ్స్నే కాదు మనం కూడా తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టారు. బట్ మేము ఎక్కువసేపు ఉండలేదు, బయటకు వచ్చేసాం.
I'm done. Ma'am, I'm done. See, this one is turning here and there. Do you see that? Science. It's pushing everything.
ఇక్కడ హ్యూమన్ రియల్ బ్రెయిన్ చూపించారండి. అంటే టాయ్ బ్రెయిన్ కూడా పెట్టారు. దాంతోపాటు ఏ పార్ట్ ఏంటి కలర్ పెట్టేసి పిల్లలకు అర్థమయ్యేలా చూపించే దాన్ని విడదీయచ్చు అనమాట. కింద మంది టాయ్ది, బట్ ఇది రియల్ బ్రెయిన్ చూసాక మా వాడి బ్రెయిన్లో డౌట్ ఏంటనుకుంటున్నారు, మన హెడ్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది కదా, బ్రెయిన్ ఎందుకు స్మూత్గా ఉంటుంది అని అడుగుతున్నాడు.
ఈ
బయట హార్డ్గా ఉన్నప్పుడు లోపల కూడా హార్డ్గా ఉంటారు కదా, అలా ఎందుకు?
అలా ఆడి బ్రెయిన్లో చాలా క్వశ్చన్స్ వచ్చినాయి ఆ మ్యూజియంకి వెళ్ళిన తర్వాత. ఇక్కడ నేను ఒక గేమ్ ఆడానండి. మనకి రెడ్ బ్లూ రెండు స్ట్రైకర్స్ ఉన్నాయి, ఆ వీల్స్ లాగా ఉన్నాయన్నమాట. అవి రెండు ఒకేసారి వేస్తాము, కానీ ఎప్పుడు బ్లూ విన్ అవుతుంది. అది కూడా సేమ్ సైజ్ అంట, రెండును సేమ్ వెయిట్ అంట. కానీ ఎందుకు బ్లూ కలరే ఎందుకు విన్ అవుతుంది, గెస్ the winner అని చెప్పి రాసిందండి అక్కడ. రెండు ఒకే వెయిట్ అయినప్పుడు ఎందుకు విన్ అవుతుంది? నేను అలా త్రీ టైమ్స్ ఆడాను. ఒకసారి రెడ్ని ఏమో ముందుకు పెట్టేసి బ్లూని వెనక పెట్టినా కూడా బ్లూయే విన్ అయ్యింది. మరి రీజన్ అంటే నాకు మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
Oh, no, you're looking so big. Ito, ito, go corner. Now you'll become small. Yeah.
ఇది ఒక సైడ్ నిలబడితే హైట్గా, ఒక సైడ్ నిలబడితే షార్ట్గా కనబడతారంట. నాకైతే డిఫరెన్స్ ఏం తెలియదు, నాకు ఇప్పుడు రెండు ఒకలానే అనిపించింది. మరి ఇక్కడ మా హస్బెండ్ చేస్తున్నారు కదండి సైక్లింగ్లా అనమాట. అందులో ఉన్న బాల్ మనకి ఎంత హైట్ వెళ్తే మనకు అంత ఎనర్జీ ఉన్నట్టు అనమాట. మన ఎనర్జీని చెక్ చేసుకోవడానికంట. కానీ ఎంత గట్టిగా తొక్కినా బాల్ మాత్రం అంతకు మించి పైకి వెళ్ళట్లేదండి.
యాండి వదిలేండి, వచ్చేసేయండి.
వదలరు, పట్టు విడవని విక్రమార్కుడు.
See, like that.
అయ్యో eye,
I eyesight.
Human eye,
Calcium.
eye.
Ice. Ice. We can see but through this. We can see through this antenna. This is called the antenna behind it, and we can see whatever we want to see. There's some color shading inside your eyes.
ఇక్కడ ఈ ఇల్యూషన్ చూడండి, మనం అక్కడ హెడ్ ఒకటే కనిపిస్తుంది, మన బాడీ అంతా లేదు. లైక్ మ్యాజిక్ లా ఉంది కదా. కిడ్స్ అయితే దీన్ని భలే ఎంజాయ్ చేశారండి. అసలు క్యూ, పెద్ద పెద్ద క్యూ అనమాట. అక్కడ నేను కూడా దూరిపోయాను. అదేంటంటే వెనకాల చిన్న డోర్లా ఉంది, అందులోంచి వచ్చి మన హెడ్ పైకి పెట్టాలంతే, మిగతా పార్ట్ అంతా అక్కడ గ్లాస్ పెట్టి క్లోజ్ చేసింది. ఇక్కడ చిన్న పిల్లలకండి, అంటే టూ ఇయర్స్ బిలో పిల్లలకి సపరేట్గా ప్లేయింగ్ జోన్ లాగా భలే ఉందంటే వాళ్ళు బిల్డింగ్ బ్లాక్స్ అవి చేసుకోవడం, ఇంకా టాయ్స్, కార్లు, ఇంకా చాలా ఉన్నాయన్నమాట కిడ్స్కి కూడా అందరికీ. దీనికి టికెట్ చెప్పాను కదండి, టూ ఇయర్స్ బిలో వాళ్ళకి ఫ్రీ, తర్వాత టూ టు ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి ఫైవ్ డిరమ్స్, తర్వాత ట్వెల్వ్ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి టెన్ డిరమ్స్ పర్ హెడ్ ఇక్కడ వచ్చి టికెట్. ఎప్పుడు అంతే మనకి యూఏఈ నేషనల్ డేకి ఫ్రీ టికెట్ వస్తుంది. అలా కొన్ని లిస్ట్ ఉన్నాయి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, అవి టైమింగ్స్ అవన్నీ కూడా. కానీ నిజంగానే ఈ మ్యూజియంకి వెళ్తే పిల్లలకి చాలా తెలుస్తుందండి.
క్లియర్గా.
దుబాయ్లో చాలా స్కూల్స్లో అంటే స్కూల్ ట్రిప్ వేసి ఇక్కడ తీసుకొచ్చి చూపిస్తారంట. ఇదండి ఈ రోజు సైన్స్ మ్యూజియం షార్జాలో ఉంది. అంటే దుబాయ్లోని షార్జా ఒక ఎమిరేట్ అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళ పిల్లలందరికీ చూపించమని చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye bye, take care all of you. మళ్ళీ ఇంకో